హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మసాలాలు లేకుండా కూరలు ఎలా టేస్టీగా చేసుకోవాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి, మనము ఆరోగ్యకరమైన వంటలు ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా సింపుల్గానండి. ఇదిగోండి, ఆలు, టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొంచెం 4-5 పచ్చిమిర్చి తీసుకోవాలి అంతే. ఇవన్నీ కూడా ఆలు ఉడకబెట్టి నేను ఇలా పొట్టు తీసి పెట్టానండి. ఆలుతో మనం ఎంత టేస్టీగా మసాలా లేకుండా కర్రీ ఎలా చేసుకోవాలని నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలకు కూడా హాయిగా ఉంటుందండి కడుపులో. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. మనం దేంట్లో అయితే కూర చేసుకోవాలనుకుంటామో అలాంటి బాండీ కానీ గిన్నె కానీ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వాడుకోకూడదు సమ్మర్లో. నేను 2 స్పూన్స్ మాత్రమే వేస్తున్నాను. తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, ఇవన్నీ కూడా ఒక హాఫ్ బాయిల్ అయ్యే వరకు వేయించుకోవాలి. హాఫ్ వేగితే సరిపోతుంది. ఆనియన్ వేగాయండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనకు ఆనియన్స్ వేగంగానే వేగినట్లుగా ఒక మంచి స్మెల్ వస్తున్నప్పుడు వేగినాయని అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కలు కూడా వేసేయాలి. దీంట్లో లాస్ట్లో ఒక పౌడర్ వేస్తానండి, ఒకటే ఒక పౌడరు, అది కూడా మసాలా లేకుండా చాలా బాగుంటుంది కూర టేస్ట్ రావడానికి.
ఈ టమోటా జ్యూస్ కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గనివ్వాలన్నమాట కొంచెం సేపు. మగ్గిన తర్వాతనే మనము ఆలు వేసుకోవాలి. ఆలు ఎలా వేయాలనేది నేను చూపిస్తాను. టమోటాలు మగ్గడానికి మనము మీకు అందరికీ తెలిసిన విషయమే, సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి టమోటాలు. అలాగే పసుపు కూడా వేసేస్తాను కొంచెము. మేమైతే పసుపు కొమ్ములు తీసుకొని పసుపు కొట్టించానండి. మనం అలా వాడుకుంటేనే పసుపు బాగుంటుంది. షాపులో పసుపు అయితే కల్తీ ఉంటుందని మనకు అనుమానం లేకుండా పసుపు కొమ్ములు తెచ్చిగానే కొట్టించుకుంటే చాలా బాగుంటుంది పసుపు. కొట్టిన పసుపు వేసేసాను. టమాటాలు కొంచెము మగ్గనివ్వాలి. టమాటాలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము ఆలు వేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని వేసేసుకోవాలి. ఇందాక మనకు టమాటాలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసాం కదా, అందుకని మళ్ళీ ఫైనల్గా చూసి వేసుకోవాలండి. కొంచెము చింతపండు పులుసు రసం తీసి పెట్టాను, కొంచెం వేసుకుందాము. గుజ్జు కూర కదా, టమాటాలు కొంచెమే వేసాం కాబట్టి మనము ఇలా కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. కలుపుకోవటానికి కూడా కలుపుడు కూరలాగా ఉంటుందన్నమాట. ఆప్షన్ అండి, చింతపండు పులుసు లేకుండా కూడా మనము టమాటా గుజ్జు కూర చేసేసుకోవచ్చు. చింతపండు వేస్తే కొంచెం కూర కలిసి వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. రవ్వంత అంటే రవ్వంత వేసాను అనమాట చింతపండు. ఇప్పుడు మనము ఆ చింతపండు పులుసులో మగ్గనివ్వాలి ముక్కలన్నీ కూడా. గుమగుమలాడే ఆలు గుజ్జు కూర రెడీ అవుతుందండి. చక్కగా ఉడికిపోతుంది, చూస్తుంటేనే నోరూరుతుందనమాట.
ఆలు మనము ఒకసారి ఉడకబెట్టి వేసాం కాబట్టి దీంట్లో ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. టమాటా మగ్గితే మనకు కూర త్వరగా అయిపోతుంది అన్నమాట. ఉడికింది కదండి కర్రీ. ఇప్పుడు ఈ పౌడర్లో ఏంటంటే పల్లీలు వేయించేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేసాను. ఈ పౌడర్ మనం ఇన్స్టెంట్గా నేను రెడీగా పెట్టుకొని ఉంటాను కాబట్టి ఇది వేస్తున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. వేరే ఇంకా మనము కారం వేయాల్సిన అవసరం లేదు. 4 పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఈ కారంతో మనకు కూరలోకి సరిపడినంత కారం వచ్చేస్తుంది. టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఉడుకుతుంటూనే గుమగుమలాడిపోతుంది ఆలు టమోటా గుజ్జు కర్రీ. ఈ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టాలి కాబట్టి ఒక 2 నిమిషాలు మనము మూత పెడదాము. కొంచెము సాల్ట్ తగ్గిందండి, సాల్ట్ చూసి వేసుకోవాలి. కారం అయితే సరిపోయింది. కొత్తిమీర ఉంటే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కొత్తిమీర అయిపోయినట్లుంది, చూడాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర నేనైతే కొంచెం కాడలుంటే సన్నగా కట్ చేసి వేసాను. కాడలైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి కొత్తిమీర కాడలు. కొంచెం కొత్తిమీర ఫైనల్గా వేసుకుంటే మనకు ఆలు టమాటా గుజ్జు కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి బాగుంటుంది, వేడి వేడి అన్నం కానీ చల్లారిన అన్నంలో కూడా ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇలాగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాగే మంచి మంచి రెసిపీస్ మన గృహలక్ష్మి ఛానల్లో చూపిస్తూ ఉంటాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. ఈజీగా చూపిస్తాను వంటలు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.